నేను రాజంపేటకి వచ్చాను స్కూటీ తయారు చేసుకోవడానికి. ముగ్గురు మనుషులు ఎక్కితే లారీ సౌండ్ ఎలా వస్తుందో ఆ సౌండ్ వస్తుంది అనమాట. అందువల్ల నేను 6:30కు వచ్చాను తయారు చేసుకోవడానికి. 6:30కు వస్తే ఎన్ని గంటలకు పని అయిపోయిందో మీరు అలాగే లాస్ట్ వరకు చూడండి వీడియో. వర్షం అయితే పదే 10 నిమిషాలు వర్షము ఊంచాడు వేసేసింది. చూడండి నీళ్ళు ఎంత వరకు వచ్చినాయి నీళ్ళు. నిలిచిన తర్వాత కూడా రోడ్లోకి వచ్చేసాయి నీళ్ళు. పాపం కార్లు, చిన్న చిన్న కార్లు కూడా వెనక్కి వెళ్ళిపోయినాయి రాలేక పాపం. అంత వర్షం పడింది 10 నిమిషాలు పడినా కూడా. మన పల్లెటూరులో వచ్చి అసలు వర్షం అనేదే లేదు, తుంపరగా పడతా వచ్చింది. ఇక్కడ టౌన్లో అయితే రాజంపేట టౌన్లో వర్షం దుమ్ము లేపింది 10 నిమిషాలైనా. నా బండికి అయితే సుమారుగా ఖర్చు పనిచేసే వాళ్ళు నీట్గా చేస్తున్నారు. మనం బస్ స్టాండ్లోకి ఎంటర్ అయ్యే కాడే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది అనమాట అంగడి వాళ్ళది. సూపర్గా చేస్తారు. మీరు ఏం పోయినా నిదానంగా అయినా చేసి పంపిస్తారనమాట. ఇక్కడ రేట్లు కూడా దారుణంగా రేట్లు అయిపోయినాయి అనమాట. లేబర్ కూలీ వచ్చే 400 తీసుకుంటున్నారు, 400 500 బట్టి పని బట్టి కూడా అదే విధంగా లేబర్ కూలీ కూడా తీసుకున్నారు. ఈ వీడియో నచ్చింది అనుకున్నాను, లైక్ చేయండి, షేర్ చేయండి.